Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వచ్చేసి వండర్ఫుల్ కలెక్షన్, లాట్లో దొరికే కలెక్షన్ అండ్ మీకు ఫ్రెష్ మాల్ దొరికే కలెక్షన్, అంటే సెట్ వైజ్ దొరికే, అంటే 2 in 1గా మనకు తక్కువ బడ్జెట్లో మీ 1000 రూపాయల చీర ఇక్కడ 500కే దొరుకుతుంది. ఎన్నో మాటలు ఎన్నోసార్లు కొన్నారు. ఇక 150 రూపాయల డ్రెస్ 45 రూపాయలకే దొరుకుతుంది. అంత తక్కువ బడ్జెట్లో ఎవరిస్తారు ఎక్కడ అని ఆలోచిస్తున్నారా? Ambapathi one of the biggest మ్యానుఫ్యాక్చరర్లో ఇది ఒకటి. మనకు మిక్స్డ్ లాట్లో ఎక్కువ దొరుకుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు చాలా చాలా సూపర్ డూపర్. ఇక్కడ మనకు ప్రశాంత్ గారు మన మేనేజర్గా ఉన్నారు, మన తెలుగు వారు. సూపర్ డూపర్గా మీకు ఇక్కడ ఆన్లైన్ టీమ్ కూడా ఉంది ఒకటి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలి అన్న వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేసిన ఇక్కడ మొత్తం టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మంచి కంపెనీ, మీరు ఏది చూస్తే అది వచ్చే కంపెనీలే నేను చేస్తాను మీ అందరికీ. Sunita dharur యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, ఇంకా ప్రశాంత్ లేట్ చేయకుండా డిజైన్స్ అన్ని మోర్ సంక్రాంతికి ఎలా ఉంటాయో మరి క్రిస్మస్కి కూడా ఎలా ఉన్నాయో చూసేద్దరు. ఇంకా మీరు చూస్తే ఏమంటారో, అంత తక్కువ బడ్జెట్లో డ్రెస్సెస్, అంత తక్కువ బడ్జెట్లో శారీస్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇక చూసేద్దాం పదండి, మాట్లాడేద్దాం పదండి. నమస్తే ప్రశాంత్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అక్క. ఆల్ గుడ్ అక్క.
ఆల్ గుడ్ అని చెప్పేస్తున్నారు. అసలుకి నిజంగా అంటే చాలా ఖుషి ఖుషిగా ఉన్నారు అసలుకి. Full season time Christmas and మన వాళ్ళు ఎంత మంది వస్తున్నారంటే పోయినసారి వీడియోలో అబ్బబ్బ 299 250 శారీస్ ఇంకా మైండ్ బ్లాయింగ్ అయిపోయినాయి అందరికి. ఇంకా ఈసారి ఏం తీసుకొచ్చిండో అడిగేద్దాం. ఇక
ఈసారి ఆల్ ఐటమ్స్ ఉన్నాయి అక్క.
ఆల్
అప్పుడైతే సిల్క్ లోనే ఆఫర్స్ పెట్టిన, ఇప్పుడు పట్టు శారీస్ లో ప్లస్ కుర్తీస్ లో కూడా నాకు ఆఫర్ నడుస్తున్నాయి.
ఓకే
ఇలాంటి daily use multi colour Instagram saris లో కూడా ఆఫర్ నడుస్తున్నాయి అక్క.
ఓకే
ఆఫర్ అంటే లాట్స్ అట్లా different designs and different colours వల్ల చాలా వెరైటీస్ సేమ్ రేట్ లో.
ఓకే ఓకే, ఇంకా చూసేద్దామా, రేట్ కూడా కనుక్కుందామా. ఇంకా ఫస్ట్ శారీ అయితే ఇదైతే మనకు చూపిస్తున్నారు, చాలా బాగుంది నాకు, అందుకే మేము వేసుకొని కూర్చున్నా.
రైట్,
ఫస్ట్ ఈ శారీ లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది?
కంప్లీట్ లెంత్ అక్క, 630 కంప్లీట్ లెంత్ విత్ బ్లౌజ్ అక్క.
Okay, with blouse. దీని ప్రైస్ వచ్చేసి చెప్పగలుగుతారా?
175 రూపీస్ అక్క.
ఓకే, 175 రూపాయలు అంటే దీని బ్లౌజ్ చూపించండి ఒకసారి మన వాళ్ళకు. మనకి బ్లౌజ్ ఉందో లేదో, 175 రూపాయలకి ఇంత మంచి చీరనా అనుకుంటారు వాళ్ళు.
బ్లౌజ్ అక్క
ఓకే, ఇది ప్రింటెడ్ లో వచ్చేసి మనకు.
ప్రింటెడ్ విత్ జెరీ కాన్సెప్ట్ లో ఉందక్క, సాటన్ లో
ఓకే, జెరీ. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం. ఓకే, చూడండి బటర్ఫ్లై ఇది లీవ్స్.
లీవ్స్,
ఓకే, ఈ క్లాత్ పేరు వచ్చేసి ప్రశాంత్ గారు
సిమ్మర్ ఫ్యాబ్రిక్ అక్క.
సిమ్మర్ ఫ్యాబ్రిక్. చూడండి మనకు సిమ్మర్ ఫ్యాబ్రిక్ లో మనకు షైనబుల్ ఉంది, మనకు పళ్ళు సైడ్ ఉన్నది ఉంది. అసలుకి 630 లెంత్ అనేది మనకు స్టార్టింగ్ లోనే చెప్పేసి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇలాంటి Starting price 85 rupees నుండి starting price.
Okay, starting price 85 rupees. But ఇది దానికి బ్లౌజ్ అనేది వస్తుందా?
100లో బ్లౌజ్ వస్తుంది అక్క, లెంత్ అనేది తక్కువ వస్తుంది. 100 లోపు ఏదైతే ఉంటుందో కొంచెం లో క్వాలిటీ ప్లస్ బ్లౌజ్ అయితే వస్తుంది. లెంత్ 6 ఉంటుంది.
ఓకే
100+ sarees complete length, high quality, గ్యారంటీతో సహా వస్తాయి.
ఓకే, చూడండి మనకు 85 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంట. మనకు దాంట్లో అయితే 6 మీటర్స్ అనేది వస్తుందంట. మనకు లో క్వాలిటీతో ఉంటాయంట. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. ఇవాళ ప్రింటెడ్లో చూపించేస్తున్నారు మనకు ఎప్పుడు ప్రజెంట్. చూడండి మనకు కొన్ని దాంట్లకు పళ్ళులు ఉన్నాయి, కొన్ని దాంట్లకు పళ్ళు లేదు కదా. చూడండి.
పళ్ళు అన్నిట్లో ఉందాక, అది పళ్ళు వస్తుంది
ఓకే, పళ్ళు అన్నిట్లో ఉందా?
అన్నిట్లో ఉందాక.
ఓకే ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి మనకు ఎలా ఉందో చూడండి, మస్తు బాగుంది.
ఇది బ్లౌజ్.
ఇది కొత్తగా బాగా కనబడుతుంది అసలు దీని కాంబినేషన్లో మనకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం, చూద్దాం మనకి. ఇది పళ్ళు, శారీ వచ్చేసి ఎలా ఉందో చూడండి. ఇది కూడా ఈ శారీ క్లాత్ వచ్చేసి అది ప్రశాంత్ గారు.
ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అక్క.
Okay, imported fabric.
Imported fabric చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్లో వచ్చింది. సాటన్ పట్టా కూడా ఇచ్చిళ్ళు.
Okay
Multi thread work, multi colours కూడా ఉన్నది.
okay
so easily మీరు 450 to 500లో సేల్ చేసుకోవచ్చు. అలాంటి ఐటమ్ ఇది.
okay, 450 to 500 అంటే 450 రూపాయల నుంచి 500 హరాంలో మీరు చేసుకోవచ్చు.
ఈజీలీ సేల్.
దీని బాక్స్ వస్తుందా?
లేదాక లూజ్ ప్యాకింగ్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ శారీస్ అంటారు దీనికి.
ఓకే ఓకే, ఇన్స్టాగ్రామ్ శారీస్ అంటారంట దీనిలో చూడండి.
ఇలాంటివి
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి, ఇవాళ సెట్ వైజ్ ఉంటాయా ప్రశాంత్ గారు?
ప్రతి ఒక్కటి సెట్ వైజ్ అక్క, వితౌట్ సెట్ ఏది లేదు.
ఓకే, ప్రతిదీ సెట్ వైజ్. సెట్లో ఎన్ని ఉంటాయి మినిమం వచ్చేసి?
సెట్ వైజ్ ప్రింటెడ్ శారీస్ 24, 48 ఆ విధంగా ఉంటాయి. ఒకవేళ న్యూ స్టార్ట్అప్ కొంచెం వెరైటీస్ ఎక్కువ కావాలంటే మీరు 12 12 సెట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే,
ప్రింటెడ్లో వర్క్ సిల్క్లో 4 in a set వస్తుంది.
దీంట్లో వచ్చేసి సంథింగ్ డిఫరెంట్. ఇది ఏంటి అసలుకి? ఇది భలే షైనింగ్ ఉంది అసలుకి, మస్తు కదా.
ఫ్యాన్సీ ఐటమ్ అక్క ఇది.
ఫ్యాన్సీ చూడండి, మనకు ఫ్యాన్సీ మోడల్ కొత్త కొత్త మోడల్ పట్టుకొని వచ్చింది. ఇది చాలా షైనబుల్ ఉంది, జాలర్ టైప్ లో ఉంది, బట్ మళ్ళీ మనకు షైనబుల్ ఉంది. ఇదైతే మంచిగా చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం. చూడండి నెక్స్ట్ వచ్చేసి దీనికి లట్టకన్స్ కూడా వచ్చేసినాయి చూడండి. శారీ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎలా ఉందో చూడండి, 290 రూపీస్ ఇది.
290 రూపీస్ అక్క, 290 రూపాయలు మాత్రమే.
వావ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇది 290 రూపాయలేనంటే చూడండి ఎలా ఉంది శారీ మాత్రం. పట్టుకొని చూసే వావ్ అంటారు అసలుకి. పట్టు క్లాత్ లో మళ్ళీ ఇది మనకు లాట్ మాల్ కాబట్టి మనకి ఎంత తక్కువ రేట్ లో. బట్ ఇది ఏమైనా డ్యామేజ్ అట్లాంటివి ఏమైనా ఉంటుందా?
లేదు లేదు, డ్యామేజ్ ఏం లేదక్క. లాట్ ఇది వేరే, ఇది ఈ ఐటమ్ అయితే fresh item.
Okay
so lot వేరే ఐటమ్. డ్యామేజ్ అయితే 100% ఉండదు అక్క.
ఓకే, డ్యామేజ్ అయితే 100% ఉండదంట చూడండి.
ఒకవేళ ఏమైనా కలర్ మిస్ మ్యాచ్ లెక్క అనిపించినా, సేల్ అవ్వకున్నా కూడా 6 నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అనేది ఉన్నది.
ఓకే ఓకే, 6 months exchange అంటే మీకు ఏదైనా కలర్స్ పోకున్నా ఏదైనా పోకున్నా కూడా మనకు రిటర్న్ అనేది మనకు చేసుకుంటారంట చూడండి.
ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది.
అంబాపతిలో ఉండే మనకు ప్రశాంత్ గారు తెలుగు మేనేజర్ ఇక్కడ వచ్చేసి మనకు చూడొచ్చు వెరైటీస్ మనకు ఒకటికి మించి ఒకటి మనకు సూపర్ అసలుకి. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది చూడండి అక్క, డోలా ఫ్యాబ్రిక్, ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్. ఇప్పుడు మార్కెట్లో అందరు కాటన్ మిక్స్ శారీస్ అమ్ముతున్నారు, దాన్ని డోలా అని చెప్పి 170 190లో అమ్ముతున్నారు.
అవును.
సో డోలా అసలు స్టార్ట్ అయింది ఇక్కడ నుండి అక్క, ఈ ఫ్యాబ్రిక్ నుండి.
ఓకే
కింద రుద్రాక్ష ప్యాటర్న్లో వస్తుంది, కలంకారీ వర్క్తో ప్యూర్ శారీ.
ఓకే,
లోపల బయట రెండు సేమ్గా ఉంటుంది.
చెమ్కీలు కూడా వచ్చేసినాయి కదా చూడండి మనకు వచ్చాము.
సో ఏది సైడ్ ఏది ఉల్టా కూడా అర్థం కానట్టు నీట్గా ఫినిషింగ్ కూడా ఉన్నది.
బాగుంది అసలు, చాలా చాలా బాగుంది అసలు. జెరీ మనకు గోల్డెన్ జెరీ వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తే వావ్, కట్ బార్డర్ వచ్చేసింది దీనికి వచ్చేసి. చూడండి మనకు కట్ బార్డర్, చాలా మంది కట్ బార్డర్ అంటారు కదా, ఇప్పుడు మనకు చీరకి కట్ బార్డర్ వచ్చేసింది చూడండి. ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి?
ఇది మోస్ట్ లక్క, మోస్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇది మోస్. ఓకే
కింద కట్ బార్డర్, ఈ జరీ ఇస్తారు అండ్ నీట్గా వీవింగ్ చేసి ఉంది, ప్రింటెడ్ కాదు వీవింగ్.
ఓకే ఓకే, వివింగ్ వచ్చేసింది, జెరీ వచ్చేసింది దానికి వచ్చేసి.
సో రిచ్ లుక్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము పటాపట్ ధనాధన్ ఇప్పుడు ఇంకా.
ఈ ఐటెంలో ఏంటంటే అక్క, బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో వస్తుంది.
ఓకే చూడండి మనకు బార్డర్స్ రెండు పింక్ కలర్ లో మనకు పళ్ళు వచ్చేసి టోటల్ సేమ్ దాంట్లో వచ్చేసింది చూడండి. మనకు బ్లౌజ్ కూడా సేమ్ గ్రీన్ కలర్ లోనే వచ్చేసింది అసలుకి. ఇది క్లాత్ పేరు వచ్చేసి ఏది?
ఇది అదే అక్క డోలా ఫ్యాబ్రిక్. ఇది
ఓకే, డోలా ఫ్యాబ్రిక్ లోనే వచ్చేసింది అంటే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం ఫ్రెండ్స్. ఇంకోటి కూడా వావ్, ఇది ఎంత బాగుందంటే క్లాసీ లుక్ అసలుకి సూపర్ ఉంది అసలుకి. చూడండి మనకి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక ఓకే, ఇది లోపల దీనికి సంబంధించి డిఫరెంట్ కాన్సెప్ట్ ఏంటి అంటే లోపల డిజైన్ వచ్చింది అసలుకి. నిజంటే ఇది క్లాత్ వచ్చేసి ఈ క్లాత్ ఏదో అడిగేద్దాం మనము.
మోస్ట్ ఫ్యాబ్రిక్ అక్క.
మోస్ట్ ఫ్యాబ్రిక్ లో మనకు డిజైన్ వచ్చేసింది చూడండి లోపల కదా, చాలా బాగుంది ఇదైతే. మళ్ళీ గ్యాప్ బార్డర్ వచ్చేసింది దీనికి సంబంధించి.
ఇందులో అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి అక్క.
ఓ ఇన్స్టాగ్రామ్ శారీస్ అంటే నేను ఏమనుకున్నాను, ఇన్స్టాగ్రామ్ శారీస్ లాగానే ఉన్నాయి అసలు నిజంగంటే. చాలా చాలా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం ఇవాళ. బట్ నెక్స్ట్ మనకి సెట్ వైజ్ ఉంటుంది నేను మాత్రం చెప్పేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. బట్ మన వాళ్ళు తీసుకోలే, ఇవాళ చూపిస్తున్నారు. మన వాళ్ళు తీసుకోవాలి అంటే మినిమం బడ్జెట్ మీ దాంట్లో ఎంత?
20,000 to 25,000 అక్క. ఆఫ్ సీజన్లో అంటే 10,000 వరకు ఇచ్చినాం. సో ఇప్పుడు అట్లీస్ట్ 15,000 to 20,000 purchasing చేయండి, సీజన్ కాబట్టి చాలా రష్ ఉంటుంది.
ఓకే ఓకే చూడండి మనకు 15,000 నుంచి 25,000 మధ్య మీరు తీసుకుంటే ఆఫ్ సీజన్ లో 10,000 వరకు ఇచ్చేసిందంట. కానీ ఇప్పుడు మాత్రం సీజన్ టైం కాబట్టి మనకు 15,000 నుంచి 20,000 మధ్య తీసుకోవాలంట. బట్ క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
అవునవునక్క, ఎందుకంటే
ఓకే, ఎంత పర్సెంటేజ్ చేయాలి మీరు క్యాష్ ఆన్ డెలివరీ?
చాలామంది ట్రస్ట్ బిల్డ్ కానీ అంతే, అంటే ఎవరు ట్రస్ట్ చేయట్లేరు. సూరత్లో చాలామంది ఇట్లా అయిపోతుంది, ఫ్రాడ్స్ ఉన్నాయని. సో పేమెంట్ చేయాలంటే ఇప్పుడు అంతా చేయట్లేరు.
అవును.
సో వాళ్ళ కోసం 30% ఫస్ట్ పే చేయాలి, రిమైనింగ్ అమౌంట్ పార్సల్.
15,000కి ఎంత వేయాలి మినిమం బడ్జెట్ మీ దాంట్లో వచ్చేసి?
అట్లీస్ట్ అంటే 5,000 పే చేసినా పంపిస్తాం అక్క ఇక్కడ నుండి.
ఓకే, 5,000 వేసినా 15,000కి మీకు ఇంటి దగ్గరికి పంపిస్తారంటే అక్కడ మిగతా ఉన్న పేమెంట్ అనేది మీరు 10,000 చేయాలి.
పేమెంట్ తీసేసుకోవాలి. రైట్,
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూడండి, ఎంతో క్లీన్ నీట్గా మనకు ప్రశాంత్ గారు వివరిస్తున్నారు చూడండి. మీకు మీరు ఫోన్ చేసినా ఇదే టైప్లోనే మీకు హ్యాపీగా నిదానంగా ప్రతి వాళ్ళకి వివరిస్తాడు. దాంట్లో ఎట్టి టెన్షన్ ఏంటి లేదు అసలుకి. మన వాళ్ళకి వీడియో కాల్లో చూస్తారు లేకపోతే ఫోటో సెండ్ చేస్తారా?
వీడియో కాలింగ్ ఆప్షనే బెటర్ అక్క.
Okay,
ఫోటోలలో అది అర్థమే కాదు, 100 రూపీస్ సేమే, 1000 సేమే కనిపిస్తుంది. కస్టమర్ complaints కూడా వస్తాయి వచ్చినాక, అన్న అంత మంచిగా ఉంది వచ్చాక ఇట్లయిందని.
okay
సో అవన్నీ కాదు, డైరెక్ట్ వీడియో కాలింగ్ చేయండి, purchasing చేయండి.
okay. Wow, sari ఇదైతే ఇంకా సూపర్ అసలుకి. చూడండి దీనికి వచ్చేసి, బట్ ఈ వాష్ చేసి ఏమన్నా పోతాయి ఈ సిరోస్కి.
లేదు లేక నీట్, ఇంత కాస్ట్లీ శారీస్ కాబట్టి నీట్గానే వాష్ చేస్తారు అక్క. సో పోదన్న.
ఓకే ఓకే, చూడండి మనకు ఇవే మనకేం పోవంటే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. వావ్, ఒకసారి మించి ఒకసారి వచ్చేసింది ఫ్రెండ్స్. చూస్తున్నారా లేదా అసలుకి మీకు? మీరు చాలా చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ పట్టు శారీస్, విస్కోస్ పట్టు శారీస్ వస్తున్నాయి అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం. ఓకే, ఈ క్లాత్ పేరు ఏంటి? ఇదైతే స్టిఫ్నెస్ ఉంది బాగా,
ఇది కాటన్ లెనిన్ మిక్స్లో ఉంటుంది అక్క.
కాటన్ లెనిన్లో.
లెనిన్ ఎవరైనా డాక్టర్స్, టీచర్స్ అయినా సరే రెగ్యులర్ లేకుంటే హౌస్ రెగ్యులర్ యూస్కి చాలా డీసెంట్ లుక్ ఉంటుంది, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే ఓకే ఓకే, అఫీషియల్ లుక్లో కావాలి అనుకున్న వాళ్ళకు మనకు చాలా మంది. ఇంకోటి కూడా చూడండి, చాలా చాలా సూపర్ శారీ వచ్చేసింది. ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి? చూడండి ఈ క్లాత్ వచ్చేసి బాగుంది, మైసూర్ సిల్క్ ఇది.
ఇది మైసూర్ సిల్క్ అక్క. అవును
ఓకే, మైసూర్ సిల్క్లో వచ్చేసింది ఇదైతే. మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు, మొత్తం సూపర్గా ఉన్నాయి లట్టకన్స్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ ఇంకోటి కూడా పట్టు శారీ వచ్చేసింది, కాటన్ సిల్క్లో అనుకుంటున్నా ఇదైతే కదా.
అవునక్క,
చూడండి మనకు కాటన్ సిల్క్లో వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్ ఇది. ప్రశాంత్ గారు చెప్పండి, మన వాళ్ళు ఇప్పుడు తీసుకున్నారంటే ఎన్ని రోజులు పడుతుంది మనం దగ్గరికి వెళ్ళడానికి?
4 to 7 days compulsory అక్క. 4 డేస్ కన్నా ముందు రాదు, 7 డేస్ కన్నా తర్వాత రాదు.
ఓకే, 4 to 7 days మధ్యలోనే మీ ఇంటికి రీచ్ అయిపోతుంది అంట.
ఓకేనా? మధ్యాహ్నం వస్తారు.
గుర్తుపెట్టుకుని 5-6 రోజుల్లోనే మీ ఇంటికి రీచ్ అయిపోతుంది. మిస్ కావద్దండి దయచేసి. మీ అందరికీ తెలియజెప్పడం ఏంటంటే, మన వాళ్ళు చాలా మంది భయపడుతుంటారు, అబ్బా సూరత్ ఎలా ఏం తీసుకోవాలా, ఎట్లా ఇక్కడికి వస్తే ఎవరిని కలిసాలా, వాళ్ళకల్లా ఒకసారి ఒక మాటలు.
అవునక్క, మెయిన్ థింగ్ ఏంటంటే సూరత్లో మనకే తెలియకుండా చాలామంది ఏజెంట్స్ ఉంటారు. సో మెయిన్గా ఫ్రీగా ఏజెంట్స్ ఎట్లా దొరుకుతారు అంటే ట్రాన్స్పోర్టేషన్ ఒక దగ్గర నుండి ఒక దగ్గరికి వెళ్ళాలంటే ఆటో త్రూనే వెళ్తారు.
అవును.
సో మీకు తెలియదు వాళ్ళ ఏజెంట్ అని. సో కంపెనీ తరఫున free of pickup dropping facility ఉన్నది. మీ స్టేషన్ దగ్గర రాగానే ఒక కాల్ చేయండి, కంపెనీ వెహికల్ పంపిస్తాం. అందులో మీ హోటల్ స్టే చేద్దామంటే మీకు ఫ్లెక్సిబుల్ రేంజ్ వైజ్ హోటల్ చెప్పిస్తాం. అక్కడ డైరెక్ట్ ఫ్యాక్టరీ తీసుకోవాలి అంటే సేఫ్గా ఉంటారు. ఎందుకంటే ఒక ఊరు నుండి ఇక్కడికి వచ్చేది 2 రూపాయలు సంపాదించుకోనీకే అన్ని కళలు ఉంటాయి వాళ్ళకి.
అవును అవును అవును.
సో ఆటో వాళ్ళ చేతిలో పడి డైరెక్ట్ ఫ్యాక్టరీకి వెళ్తున్నా ఆడికి వెళ్తున్నా అని చెప్పి మోసపోడు కన్నా, సో బీ జెన్యూన్గా ఉండండి, సేఫ్గా ఉండండి సూరత్లో. ఓకే,
చూడండి, క్లియర్గా మనకు ప్రశాంత్ గారు నీట్గా వివరించిండ్రు. 2 రూపాయలు సంపాదించుకునికనే ఇంత దూరం వస్తారు మిగిలించుకోవడానికి. ఆ 2 రూపాయలు పోగొట్టుకోవద్దండి. మీరు దిగినంపనే ఫోన్ చేయండి, మా ఆటో వస్తుంది, అక్కడ మీరే క్లియర్గా మీకు చూపించేస్తామని. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
లేక ఆఫర్ల శారీస్ అన్నాడు, పట్టు శారీస్ ఫ్లాట్ రేటు,
ఆఫర్ శారీస్ ఇవి ఫ్లాట్ రేట్ అయిపోయింది, చూసేద్దాం ఇక.
ఎన్ని అమ్ముకుంటా నమ్ముకోండి, హై క్వాలిటీలో ఉంటుంది.
ఓకే
750కి నేనే హోల్సేల్గా అమ్మిన అలాంటి శారీస్ ఇప్పుడు మీకు 350 రూపాయలు.
ఓకే. పుష్ప శారీస్, పుష్ప 2 శారీస్ వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక ఇవాళ క్యాట్లాగ్ పీసెస్ అసలు.
అవునమ్మా, 6 పీస్ క్యాట్లాగ్.
ఓకే చూడండి, ఓకే
పుష్ప ఎంత ఫేమస్ అయిందో మా శారీలు అంత ఫేమస్ అయితే అక్క.
చూడండి మనకి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు కూడా. చాలా చాలా బాగుంది. పుష్ప 1 అని మనకు ఇక్కడ ఉంది చూడండి, పుష్ప శారీస్ అనేది కూడా చాలా చాలా బాగుంది. అసలుకి శారీస్ వచ్చి ప్రతి దానికి ఫోటో కూడా వచ్చింది మళ్ళీ.
కమ్ అవునవునాక. సో ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయి, dresses, tops, kurtis, blouse piece, dupattas, all varieties ఉన్నాయి అక్క మన దగ్గర.
ఓకే ఓకే. ఇప్పుడు డ్రెస్ కుర్తీస్ వచ్చేసి ఏ రేంజ్ నుంచి?
టాప్స్ 45 to 50 rupees నుండి స్టార్టింగ్ ప్రైస్, 90 లోపు, 80 లోపు కొంచెం లో క్వాలిటీ, 80 నుండి ఏదైతే తీసుకో హై క్వాలిటీ ఉంటుంది, గ్యారంటీతో సహా.
ఓకే ఓకే ఓకే, గ్యారంటీతో సహా.
అవునవును,
చూడండి మరి మీ వల్ల మీరు మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇంకా కుర్తీలు, లెగ్గింగ్స్, మళ్ళీ దుపట్టాస్ అన్నీ చూపించేస్తారు మన ప్రశాంత్ గారు. ఇక మన తెలుగు అతని వండర్ఫుల్గా సేవ చేస్తున్నాడు. చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు ఫోన్ చేసినా కూడా మీకు వీడియో కాల్లో శాంతిగా చూపిస్తారు. కొంచెం టైం కేటాయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక బిజినెస్ చేశాను. Thank you so much అసలుకి Prashanth గారు.
thank you madam,
అసలుకి నిజంగా చాలా క్లీన్ అండ్ నీట్గా చెప్పేసిండ్రు, శాంతికి కూడా చెప్పిండ్రు అసలుకి. Thank you so much.
thank you.